Hi hello friends, welcome back Koya Pradeep vlogs. అని ఇవాళ వచ్చేసి వేప కొమ్మలు అయితే నరుకుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏదైనా చేను వేసాక నీడ అన్నది పడుకోకుండా మంచిగా లెగుతాయని అయితే ఈ నీడ ఉంటుందని కొమ్మలు అన్నదాన్ని మొత్తం నరికేస్తున్నాం అని. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మార్నింగే లేచి కత్తి నన్ను గొడ్డలు పట్టుకొని అయితే ఇక్కడ పోటుకాడ అయితే వచ్చాను అనమాట. ఈ వేప చెట్లు ఉన్నాయి, అవన్నీ చాలా ఉన్నాయి అన్నమాట. ఒకటి రెండు కూడా లేవు, చేను అంతా అయ్యే ఉన్నాయి. ఏదైనా చేను వేయాలన్నా కూడా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. నలకరు ఫ్రెండ్స్, మొత్తం పొలం మీద ఉన్నాయన్నమాట. నీడ ఎక్కువ ఉంటుందని వేప చెట్లు అయితే నరుకుదామని అయితే వచ్చాను నేను. చాలా ఉన్నాయి, ఒక పది దాకా ఉంటా. ఒకరోజు అన్నది నేనే ఒక్కడనే వచ్చేసి పెద్ద పెద్ద కొమ్మలు అయితే నరికాను అనమాట. గొడ్డలతో నరికా, కత్తి లేదు. పెద్ద పెద్ద కొమ్మలు కింద ఉన్నాయి నరికితే సరిపోద్దులని పెద్ద పెద్ద కొమ్మలు నరికా. నరికిన తర్వాత మేము కౌలుకి ఇచ్చాం కదా పొలాన్ని, అతనికి ఫోన్ చేసి చెప్పేసరికి అతను ఏమన్నాడంటే పెద్ద పెద్ద కొమ్మలు వద్దు, చిన్న చిన్న కొమ్మలే నరికేయండి, కాకపోతే చెట్టు మొత్తం పైకి దాకా నరికేయమన్నాడు అనమాట. ఇంకా తప్పనిసరిగా అయితే మళ్ళీ ఒక రోజు మేమైతే ఇద్దరం వచ్చాము. ఈ చెట్టు అన్నది మొత్తం అయితే నరికేసాం మనకి. చూడండి ఫ్రెండ్స్, ఈ చివరి కొమ్మలు చివర్లే ఉన్నాయన్నమాట. ఈ మొత్తం కింద దాకా అయితే మొత్తం నరికేసి చివర్లే ఉంచేసి ఇంకా వెనకాల చెట్లు ఉన్నాయి చూడండి, అవిగోండి అవి రెండు చెట్లు, ఇది ఒక చెట్టు. ఇంక దగ్గర దగ్గర ఒక పది చెట్లు దాకా ఉన్నాయి ఇంక నేను నరికేయి. ఇంక మా బాబాయ్ వస్తున్నా అన్నాడు, మా బాబాయ్ కోసం అయితే చూస్తున్నాను అనమాట. నరికిన చెట్టు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కనబడే చెట్లు అన్నీ నరికేయి. మళ్ళీ ఇటు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడైతే దీన్ని అయితే ఎక్కుదాం అనుకుంటున్నా, దీన్ని నరికేసి చూపిస్తా ఫ్రెండ్స్. చెట్లు నరికి నరికి అయితే విసుగొచ్చేస్తుంది అసలు. ఏమైనా చిన్న చెట్లు కాదు కదా, పెద్ద పెద్ద చెట్లు అనమాట, వేప చెట్లు. అది అలా ఉత్తి కాళ్ళతో ఎక్కుతున్నట్టుగా కోసుకుపోతుంది, ఏమో ఇబ్బంది అయిపోతుంది. ఎక్కి దిగేసరికి ఒక్కో చెట్టు ఎక్కి దిగేసరికి సరిపోతుంది అనమాట మాకు. మూడో చెట్టు ఫ్రెండ్స్, మా బాబాయ్ వచ్చాడు. ఏమున్నాయి? సలిసీమలు ఉన్నాయా? ఊరి తుప్పలు తుప్పలేం కనబడట్లే. ఆహా, చూడు పైన కొమ్మలు.
ఇక్కడ ఉన్నది ఒక్క కత్తే ఉంది.
నువ్వు గొడ్డలు పట్టుకొచ్చుకుంటే సరే.
నేను గొడ్డలు పట్టుకొచ్చా.
అది చీమలతో పోరాటం.
అయితే
This is my living time.
అంటే బాగానే ఉన్నాయి కదా గూడ్లు. పిచ్చికెళ్ళి ఉన్నాయి గూడ్లు. ఇంకేలా కడుపు నొస్తుంది దెబ్బకి కొద్ది దానికి.
నేను ఇంకా ఈ చెట్లో ఉన్నాను అనమాట, పక్క చెట్లో. ఇది మా బాబాయ్ నరుకుతుండ చెట్లు. గొడ్డలతో నరకడం అయితే కుదరట్లేదు అనమాట. పాక దగ్గర ఒకటే కత్తి ఉండింది, అది నేను పట్టుకొచ్చా. మళ్ళీ తర్వాత బాబాయ్ వచ్చిండు, గొడ్డలతో నరుకుతున్నా అనమాట. అదేం బాబాయ్ కుదర ఉంటుందా? అటులు అటు పెట్టు, కాలు పెడితే నీకు అంత లేదని దొరుకుద్దిలే కానీ లేకపోతే ఇంకా ఇంకొక కాలే
ఏం లేదు.
ఏం లేదా, ఉండాలి కొమ్మలు ఉండి నీయగా.
మనం మొత్తం మొదలు వేసేసాము. ఊపిద్దామన్నా లేదు, ఊపుదామంటే నువ్వు పడతావు. కింద పందికలు పడ్డాయి.
మళ్ళీ ఇటు ఎక్కి వెళ్తున్నావు, ఇటు కుదురుద్దా? దాని మీద కాలే ఈసారి. ఎప్పుడు పట్టుగా జారిందిలే కానీ. ఓకేనా? బాబాయ్ని అయితే అది ఆ చెట్టు అయితే ఎక్కించాను అనమాట. మా ఆవులు కూడా వచ్చినాయి. ఆవులు వదిలేసేసరికి తినడానికి అయితే వస్తున్నాయి అనమాట. బండి కూడా వచ్చింది. మేము కొమ్మలు నరుకుతూనే ఉన్నాం ఫ్రెండ్స్. బండి అయితే వచ్చింది అది దున్నడానికి.
అన్నీ అనమాట మా పొలం తీసుకున్నది ఫ్రెండ్స్. ఇగో దున్నుతా ఉన్నాడు. నేను వేప కొమ్మలు నరుకుతా ఉన్నా. నరుకుతాను అంటే రారా కాసి దాకా దున్నాన్ని ఇక్కడ రమ్మన్నాడు. మళ్ళా అమ్మాయి పాటికి దిగి ఇంకో చెట్టు నరికేద్దాం. అక్కడ రమ్మంటాడు, ఇక్కడ రమ్మంటాడు. పెద్ద మనిషి మనకు దొరికింది.
అది తిరుగుతుండే ఫోన్ మాట్లాడుతున్నా.
చూడు ఇట్లా కొద్దిగా దా
రంగు రంగు.
నీళ్ళవుతున్నాయి. ఆ చెట్టు ఒక నరికేస్తే సరిపోద్ది.
ఏ
అది అది తర్వాత చూసుకుందామేమో కానీ లేకపోతే నరికేద్దాం. దిగు బా
కత్తి ఆడేసాను చూడు.
చూడు రాళ్ళు ఉన్నాయి. ఏడి ఆ కొమ్మ మీద ఆడ అది దిగి
మళ్ళీ మంచి కొమ్ము ఎక్కడ వెతికించుకున్నాడు చెప్పు ఆడికి.
వేసిండు. నేను అప్పటికి వద్దు, నేను రాను రాని ఇటు వచ్చేస్తానేమో రా ఒకసారి ఒకసారి అని. ఏం ఒకసారి ఏంటి ఈ వేప చెట్లు నరికేసరికే సరిపోద్ది ఇంక మనకి.
మనకు మనకు
అవన్నీ అవన్నీ తిరుగుతుండు,
వీడియో మామూలు కాదు, గోగులు కొమ్ము పట్టుకుని వచ్చింది నేను.
కొమ్మ పట్టుకొని తిరుగుతున్నా చెట్లు నరకడానికి అంటావా?
పుష్ప పుష్ప గాడు ఎలాగున్నా పుష్ప గాడు.
తగ్గి కదా. అసలు ఎవరు నన్ను తీసుకొచ్చి పొద్దులు కూడా నరికెత్తే శుభ్రంగా ఉంది. నీకే చేసేది ఒకటి చేత్తు ఇటు నుంచి పెట్టు బాబు. అది లేపు. నేను నువ్వు ఈ చెట్టు ఎక్కి నేను ఆ చెట్టు అని ఎక్కేటాను, నువ్వు కనబడే చెట్టు అయిపోయేది.
ఏ పడితే అయిపోయింది.
ఈ పాటికి నేను దాన్ని నరికెట్టువాడిని అసలు. ఆగుద్దాం చూడరా, అది ఎక్కితే దగ్గర పెట్టాలంటావా? ఊగుతుంది బాగా లోపడితే.
ఇంకొకటి అంటే ఏం మంచి చెట్టుకెళ్ళచ్చు. నీళ్ళు కూడా తీసుకురాలి. చిన్నమ్మ ఫోన్ చేసి నీళ్ళు తెమ్మందమ్మా.
నేను
ఇంకా వేప చెట్టును అయితే మా బాబాయ్ అయితే నరికేసిండు. నరికేసేసి మేమైతే ఇంకా ఆకలి అయితే ఉండింది. ఇంకా ఆ శలక కూడా దున్నలేదు, సెకండ్లోనే వదిలేసి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అంత ఇంకా అక్కడ ఏం చేస్తాడు ఆ చిన్నగా అతను వచ్చేసి అన్న వచ్చేసి అప్పుడే తాడు దున్నాను రా అంటాడు, అప్పుడే వేప చెట్లు కొమ్మలు నరకండి రా అంటాడు. అప్పటికే టైం వచ్చేసి తొమ్మిది అయిపోయింది అనమాట. మేము ఇటు తిప్పలు పడి అద్దు అక్కడ కాసేదాకా దున్ని వేసేసరికి టైం తొమ్మిది అయ్యింది. ఇంక మా వల్ల కాలే, ఇంక వేప చెట్లు ఎక్కి అంత ఓపిక కూడా ఉండలే. ఆ చెట్టుని నరికేసి ఇంకా ఇద్దరం బాబాయ్ నేనైతే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.